Kalikiri మండల బీజేపీ అధ్యక్షుడిగా కే.కుమార్ రెడ్డి ఏకగ్రీవం. అన్నమయ్య జిల్లా కలికిరి మండల బీజేపీ అధ్యక్షులుగా కే.కుమార్ రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కలికిరి మండలం కలికిరి పట్టణంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఎన్నికల ఆర్ఓ చంద్రశేఖర్ రెడ్డి, ఎన్నికల అధికారి తాతయ్య ఆధ్వర్యంలో బీజేపీ మండల పార్టీ ఎన్నికలు మంగళవారం మధ్యాహ్నం 12 గంటలకు జరిగాయి. కలికిరి మండల బీజేపీ అధ్యక్షులుగా కె కుమార్ రెడ్డిని సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఏకగ్రీవంగా ఎన్నికైన కె కుమార్ రెడ్డిని బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో నాయకులు పల్లవల్లి రెడ్డపరెడ్డి, నల్లారి ఆనంద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.